Telugu చలనచిత్ర పరిశ్రమలో అతిపెద్ద కుటుంబాలలో మంచు కుటుంబం కూడా ఒకటి. మెగా, నందమూరి, అక్కినేని, దగ్గుపాటి ఫ్యామిలీల తర్వాత మంచు కుటుంబానికి టాలీవుడ్లో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ సపోర్ట్ లేకుండా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన మోహన్ బాబు విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా, హీరోగా ఎన్నో రకాల పాత్రలు పోషిస్తూ లెజెండరీ నటుడిగా పేరు తెచ్చుకున్నాడు. అయితే ఆయన కుటుంబం నుంచి పరిశ్రమలోకి అడుగుపెట్టిన ఇద్దరు కుమారులు అనుకున్న స్థాయిలో సక్సెస్ సాధించలేకపోయారు. manchu manoj, manchu vishnu ఇద్దరూ పదుల స్థాయిలో సినిమాలు చేసినా భారీ హిట్లు సాధించలేకపోయారు. manchu vishnu కెరీర్లో ఢీ సినిమా తప్ప మరో నిఖార్సైన హిట్టు లేకపోవడం ఇప్పటికీ లోటుగానే ఉంది. మరోవైపు manchu manoj కెరీర్లో యావరేజ్లు ఉన్నాయి తప్పితే భారీ హిట్ సినిమాలు లేవు. దీంతో అన్నదమ్ములిద్దరూ తమకంటూ ఓ ప్రత్యేకమైన మార్కెట్ ఏర్పాటు చేసుకోవడంలో విఫలమయ్యారు. త్వరలో manchu vishnu kannappa అనే భారీ బడ్జెట్ సినిమాలో నటిస్తున్నాడు. కానీ manchu manoj మాత్రం కొంతకాలంగా సినిమాలకు దూరంగా ఉంటున్నాడు. అతడు సినిమాలను యథావిధిగా కొనసాగించి ఉంటే మంచి స్థానానికి వెళ్ళేవాడేమో. కానీ వ్యక్తిగత కారణాల వల్ల సినిమాలకు కొంతకాలం నుంచి దూరం కావడంతో అతడికి ఉన్న కొంచెం క్రేజ్ కూడా కరిగిపోయింది. ఇదంతా పక్కన పెడితే manchu vishnu సోషల్ మీడియాలో ట్రెండింగ్ సెలబ్రిటీలలో ఒకడు అని అందరికీ తెలిసిన విషయమే. మా అసోసియేషన్ అధ్యక్షుడిగా మంచు విష్ణుకు పాపులారిటీ బాగానే ఉంది. దీంతో సోషల్ మీడియాలో మంచు విష్ణుపై ట్రోల్స్ బాగా నడుస్తుంటాయి. అందుకే అతడికి ఫాలోవర్స్ కూడా ఎక్కువగానే ఉంటారు. సాధారణంగానే సెలబ్రిటీలకు సోషల్ మీడియాలో ఫాలోవర్స్ ఎక్కువగా ఉంటారు. అభిమానులతో పాటు మామూలు నెటిజన్లు కూడా సెలబ్రిటీలను ఫాలో అవుతారు. ముఖ్యంగా సినిమా సెలబ్రిటీలు సోషల్ మీడియాలో ఉన్న ఫాలోవర్స్తో తమ పాపులారిటీని లెక్కలు వేసుకుంటారు. తాజాగా Manchu Vishnu Instagram followers count వైరల్గా మారింది. ఇటీవల ఆశ్చర్యకరమైన రీతిలో ఇన్స్టాగ్రామ్లో manchu vishnu సరికొత్త బెంచ్ మార్కును అందుకున్నాడు. ఇన్స్టాగ్రామ్లో అతడిని ఏకంగా ఎయిట్ మిలియన్స్ మంది ఫాలో అవుతున్నారు. అంటే ఆల్మోస్ట్ ఎనభై లక్షల మంది ఫాలో అవుతున్నారు. ఈ విషయంలో manchu vishnu చాలామంది స్టార్ హీరోలను దాటేశాడు. యంగ్ టైగర్ ఎన్టీఆర్కు ఇన్స్టాగ్రామ్లో కేవలం ఏడు పాయింట్ ఐదు మిలియన్ ఫాలోవర్స్ మాత్రమే ఉన్నారు. అటు మెగాస్టార్ చిరంజీవికి మూడు పాయింట్ మూడు మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు మూడు పాయింట్ నాలుగు మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. దిగ్గజ దర్శకుడు రాజమౌళికి మూడు పాయింట్ రెండు మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. స్టార్డమ్ మార్కెట్తో పోల్చుకుంటే వీళ్ళంతా manchu vishnu కంటే చాలా క్రేజ్ ఉన్న పర్సన్స్. కానీ వీళ్ళకంటే మంచు విష్ణుకి ఎక్కువ ఫాలోవర్స్ ఉండడం ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చనీయాంశంగా మారింది. నిజానికి manchu vishnu సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటాడు. ప్రతిరోజు పోస్టులు పెడతాడు.
ఫ్యామిలీ ఫోటోలు ఎక్కువగా షేర్ చేస్తూ ఉంటాడు. కానీ ఎన్టీఆర్ పున్నమికో అమావాస్యకో పోస్టులు పెడుతుంటాడు. అయితే manchu vishnu అకౌంట్లో ఉన్న ఫాలోవర్స్ జెన్యూనా లేదా డబ్బులు పెట్టి కొనుక్కున్నాడా అని కొంతమంది నందమూరి అభిమానులు సందేహం వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.